వయస్సు 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ చేయవలసిన 9 పనులు. వృద్ధాప్యం వచ్చిన తరువాత ప్రతి ఒక్కరూ ఈ పనులు చేయడం వలన వారి వృద్ధాప్యం సంతోషంగా మరియు శాంతితో సాగుతుంది. మీ అవసరానికి తగనంత డబ్బును ఉంచుకోండి. వృద్ధాప్యంలో మిమ్మల్ని రక్షించేది ఈ డబ్బు మాత్రమే. ఈ తరంలో తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలకు సమయం కూడా దొరకడం లేదు. ఎవరినీ ఎక్కువగా నమ్మకండి. భార్య లేదా భర్త చనిపోయిన తరువాత ఒంటరి జీవితం నరకంలా అనిపిస్తుంది. అలాంటివారు ఇంట్లో ఎక్కువగా ఉండకండి. మీ స్నేహితులను కలవడానికి వెళ్ళండి లేదా కాసేపు బయటకు వెళ్ళండి. ఇది మిమ్మల్ని ఆలోచనల నుండి దూరం చేస్తుంది. భార్య వచ్చిన తరువాత కొడుకు తల్లిదండ్రులను చూసుకోవడం తగ్గస్తాడు. ఇది నిజమని పిల్లలు చెప్పిన ప్రతి మాటకి తల ఊపకండి. మీరు పెంచి పెద్ద చేసిన పిల్లలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు. వృద్ధాప్యంలో కూడా మీకు గౌరవం ఇవ్వాలి. మిమ్మల్ని పట్టించుకునే వారి ముందు మీరు తల వంచాల్సిన అవసరం లేదు. ఆస్తి మరియు డబ్బు ఎక్కువగా లేనివారు ఉన్నదానితో సర్దుకుపోవడానికి నేర్చుకోండి. ఇది మిమ్మల్ని ఎవరి ముందు తక్కువగా కనిపించకుండా చేస్తుంది మరియు మీ గౌరవాన్ని కాపాడుతుంది. ఆల్కహాల్ సేవించి ఇప్పటివరకు కష్టపడింది చాలు. వృద్ధాప్యంలో రాత్రి వేళ మితంగా ఆల్కహాల్ సేవించండి, ఎక్కువగా కాదు. 30 నుండి 60 మిల్లీలీటర్లు తీసుకుంటే చాలు. దీని వలన మీ శరీరానికి హుషారు వస్తుంది మరియు మనస్సు ప్రశాంతంగా మీ నొప్పిని తగ్గస్తుంది. ఆల్కహాల్ అలవాటు లేనివారు యోగా, ప్రాణాయామం, ధ్యానం వంటివి చేస్తే చాలా మంచిది. ఇవి మీ మనస్కి శాంతినిస్తాయి. మీకు ఇష్టమైన పనులు చేయడం వలన మనస్కి విశ్రాంతి దొరుకుతుంది. కొందరు అల్లుడిని సరిగా చూసుకోకుండా అవమానిస్తారు మరియు చెడ్డ మాటలు మాట్లాడతారు. వృద్ధాప్యంలో కోడలు చూసుకోకపోయినా కొందరు అల్లుడిని చూసుకుంటారు. కాబట్టి మన సమయం బాగుందని ఎవరినీ తక్కువగా చూడకూడదు. కొడుకు మీ మాట వినకపోతే వదిలేయండి. ఎందుకంటే ఆ వయస్సులో తల్లిదండ్రుల కంటే భార్య మాటలే తీయగా ఉంటాయి. కోడలి గురించి చాడీలు చెప్పకండి. ఇది కొడుకును తల్లిదండ్రులకు మరింత దూరం చేస్తుంది. ఇప్పటికే మీ అప్పులన్నీ తీరిపోయి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే పిల్లల కోసం చేసిన అప్పులు తీర్చలేక మరియు పిల్లలు వాటిని తీర్చడానికి ఇష్టపడక మాకు దానికి సంబంధం లేదు అని వదిలేస్తే ఆ అప్పులు తీర్చడానికి వృద్ధాప్యంలో ఇంకా తిట్లు తినేవారు చాలామంది ఉన్నారు. ఆరోగ్యం సరిగా లేనప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించండి. ఎందుకంటే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారుతాయి. అలాగే వృద్ధులు ముసలితనంలో గౌరవంగా బ్రతకడానికి చేయవలసిన 15 పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు వృద్ధాప్యంలో కూడా నెమ్మది మరియు సంతోషం లేకపోతే జీవితంలో ఏమీ లేనట్టే. వృద్ధాప్యంలో తీసుకునే కొన్ని జాగ్రత్తలు మిమ్మల్ని అనేక నొప్పుల నుండి రక్షిస్తాయి. అలాగే కొన్ని పనులు చేయడం వలన చాలా సంతోషంగా ఉండవచ్చు. వృద్ధాప్యంలో సంతోషంగా బ్రతకాలని అనుకుంటే వీటిని తప్పనిసరిగా పాటించండి.
జీవితంలో మిగిలి ఉన్న చిన్న చిన్న ఆశలను తీర్చుకోవడానికి ఇది చివరి సమయం. కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మిమ్మల్ని సంతోషపరిచే పనులు చేయండి. వృద్ధాప్యం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఒక ఇంటిని ఖచ్చితంగా కట్టుకోవాలి. అది చిన్న ఇల్లు అయినా సరే సొంతంగా ఒక ఇల్లు ఉండాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో చనిపోయేటప్పుడు అనాథల్లా దిక్కులేని వారిలా చనిపోకూడదు. సంవత్సరానికి రెండుసార్లు మీ జీవిత భాగస్వామితో తీర్థయాత్రకు వెళ్ళండి. ఇది మీకు సంతోషాన్నిస్తుంది. లేదా నెమ్మది కోసం దేవాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఒత్తిడి జీవితం వలన వృద్ధాప్యంలో త్వరగా చనిపోతున్నారు. కాబట్టి శాంతంగా మరియు సంతోషంగా ఉండండి. ఉద్యోగం అయిపోయిన తరువాత మీకు నెలకు కొంత డబ్బు వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే మీ జీవితం ఇక్కడి నుండి మరొక విధంగా ప్రారంభమవుతుంది. సాధ్యమైనంత వరకు మీ డబ్బుతోనే మీరు తినడానికి ప్రయత్నించండి. పిల్లలను అడిగలేదు అని అనిపించుకోకండి. జీవితంలో ఎవరూ దేనిని శాశ్వతంగా అనుభవించడానికి సాధ్యం కాదు. తమ ఆస్తిని చనిపోయిన తరువాత తమతో తీసుకువెళ్లడానికి సాధ్యం కాదు. కాబట్టి ఆస్తిమీద వ్యామోహముంటే దానిని పూర్తిగా వదిలేయండి. లేకపోతే చావు శాంతియుతంగా ఉండక నరకంలా అవుతుంది. డబ్బును భార్యకు ఇచ్చి మళ్లీ అడుక్కునే కొడుకు జీవితంలో తల దూర్చకండి. ఎందుకంటే అతను ఇప్పటికే భార్య కింద కుక్కలా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. అలాంటివాడు తల్లిదండ్రులు ఎంత చెప్పినా వారి మాట వినడు. ఇలాంటి కొడుకు దగ్గరికి వెళ్లి మీరు డబ్బు అడిగితే వారు మీకు ఇచ్చేది గౌరవం కాదు, భిక్ష మాత్రమే. ఇది గుర్తుంచుకోండి. పిల్లల మీద ఎంత కోపమున్నా నలుగురి ముందు వారిని మీరు తక్కువగా చూడకండి. ఇది మీ పెంపకానికి ఒక కళ లాంటిది. మనసుకు నెమ్మదినిచ్చే పాటలు వినండి. ఇంట్లో మరియు బయట మొక్కలు పెంచండి. శుద్ధమైన గాలి మీ ఆరోగ్యానికి చాలా మంచిది. భార్య లేదా భర్త కోపిష్టి అయితే వారిని శాంతంగా ఉంచడానికి మంచి మాటలు చెప్పండి. వృద్ధాప్యంలో ఈ మాటల వలనే గొడవలు వస్తాయి. మీ బ్యాంకు బ్యాలెన్స్ మరియు ఆస్తులను మీ దగ్గర ఉంచుకోండి. ఇవే మిమ్మల్ని చనిపోయే వరకు కాపాడుతాయి. ఇవ్వాలి అనుకుంటే మిమ్మల్ని ప్రేమగా చూసుకునే వారికి కొంచెం ఇవ్వండి. ఇప్పటి కాలంలో ఉన్న కొడుకు మరియు కూతురు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూసుకోవడం లేదు. ఎందుకంటే కాలం చాలా మారిపోయింది. సంబంధాలకు మరియు ప్రేమలకు ఇక్కడ స్థానం లేదు, డబ్బుకు మాత్రమే విలువ ఉంది. మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోకండి లేదా ఎవరి నుండి ఎటువంటి అంచనాలు పెట్టుకోకండి. ఇతరులు బాగానే ఉన్నారు కానీ నా కొడుకు మరియు కూతురు నన్ను చూసుకోవడం లేదు అని బాధపడకండి. ఎందుకంటే ఎవరి ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయో వారికే తెలుసు. బయటంతా బంగారంలాగే ఉంటుంది. పిల్లలు తప్పు దారిలో నడవనప్పుడు వారి సొంత దారిలో వారి జీవితాన్ని గడపడానికి వదిలేయండి. ఇది వారికి సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ప్రతిభ ఉన్నవారి చేయి కట్టివేయకండి, వారిని స్వతంత్రంగా వదిలేయండి. బంధువుల దగ్గర మరియు పిల్లల దగ్గర మా దగ్గర డబ్బు లేదు అని పదే పదే చెప్పకండి.
మా ఆరోగ్యం సరిగా లేదు అని ఇలా అనేకసార్లు చెబితే వారు మీ మీద కోప్పడతారు. మీరు నిజం చెప్పినా ఎవరూ నమ్మరు. కాబట్టి ఇలాంటి మాటలు ఎవరి దగ్గరా చెప్పకండి. ఎవరితోనూ గొడవ పడకండి. పొరుగువారు చెప్పే మాటలు విని కోపగించుకుని మీ సొంత వారితో గొడవ పడకండి. ఎందుకంటే బయటివారు గొడవ పడటానికి అలాగే చెబుతారు. బయటివారి మాటలు వినండి, కాని మీ సొంత ఆలోచనల ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే చూసుకోండి. వైద్య పరీక్షల కంటే మీ దగ్గర ఉన్న డబ్బుకు తగినట్టు మంచి పోషకాహారం తీసుకోండి మరియు సాధ్యమైనంత వరకు మీ పని మీరే చేసుకోండి. చిన్న చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేయండి. వయస్సు పెరిగే కొద్దీ చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ జీవితాన్ని సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి మరియు ఇతరులతో సంతోషంగా కలిసి ఉండండి మరియు ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి. మీ జీవిత భాగస్వామిని తిట్టడం, తక్కువగా చూడటం వంటివి చేయకండి. వృద్ధాప్యంలో భార్యకు భర్త మరియు భర్తకు భార్య తోడు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో వారు ఉన్నప్పుడే తెలియదు. అలాగే మీ పేదరికాన్ని ఎవరికీ చెప్పకండి. ఒకవేళ చెబితే మీ పేదరికాన్ని చూసి మిమ్మల్ని తక్కువగా చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.